భూముల ధరలు పెరగాలంటే రియల్ ఎస్టేట్ అభివృద్ధి అనేది ఉండాలి. అది జరగాలంటే ఆ ప్రాంతంలో మౌలిక సదుపాయాలు, పలు కంపెనీలు, పరిశ్రమలు రావాలి. తద్వారా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు రావాలి. దీంతో పాటు కనెక్టివిటీ అనేది బాగుండాలి. ఇవన్నీ ఉంటేనే అక్కడ రియల్ ఎస్టేట్ అనేది జోరుగా సాగుతుంది. అప్పుడు భూముల ధరలు పెరుగుతాయి. హైదరాబాద్లో IT, automobile, pharma ఇలా అనేక రంగాలకు సంబంధించిన కంపెనీలు, ఇండస్ట్రీలతో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఉన్నాయి. దీంతో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అనేది భారీగా పెరిగిపోయింది. అయితే హైదరాబాద్లానే మరొక చోట పారిశ్రామిక సిటీని డెవలప్ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. Outer ring road, regional ring road మధ్య పారిశ్రామిక సిటీని నిర్మించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. పారిశ్రామిక సిటీ ఏర్పాటుతో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. దీంతో outer ring road, regional ring road ప్రాంతంలో రియల్ ఎస్టేట్ బాగా పెరుగుతుంది. Regional ring road, outer ring రోడ్ల సమీపంలో 25,000 ఎకరాల్లో పారిశ్రామిక సిటీని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ప్రణాళికలు రెడీ చేస్తోంది. ఇండస్ట్రియల్ క్లస్టర్ ఏర్పాటుతో outer ring road, regional ring road సమీప ప్రాంతాల్లో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు రానున్నాయి. ఇది రియల్ ఎస్టేట్ రంగంపై మరింత జోష్ పెంచుతుంది. ఇప్పటికే ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలో రియల్ ఎస్టేట్ జోరుగా సాగుతోంది. ఇక ఔటర్ రింగ్ రోడ్, రేడియల్ రోడ్ల కనెక్టివిటీతో మరింత అభివృద్ధి జరగనుంది. ఇప్పటికే పలు రియల్ ఎస్టేట్ కంపెనీలు రెసిడెన్షియల్, కమర్షియల్ ప్రాపర్టీ డెవలప్మెంట్ పనులు చేపట్టాయి. కాబట్టి outer ring road, regional ring road సమీపంలో స్థలాల మీద పెట్టుబడి పెడితే మంచి లాభాలను పొందవచ్చునని రియల్ ఎస్టేట్ నిపుణులు చెప్తున్నారు. పారిశ్రామిక సిటీ పూర్తయితే outer ring road, regional ring రోడ్లకు సమీపంలో ఉన్న ఘట్కేసర్, శంషాబాద్, తుక్కుగూడ, కొల్లూరు, నార్సింగ్, షాద్నగర్, చేవెళ్ళ, శంకరపల్లి, సంగారెడ్డి, నర్సాపూర్, తూప్రాన్, గజ్వేల్, జగదేవ్పూర్, భువనగిరి, చౌటుప్పల్, కందుకూర్, ఆమన్గల్ వంటి ఏరియాల్లో రియల్ ఎస్టేట్ పుంజుకుంటుందని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ ఏరియాల్లో స్థలాల ధరలు తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు పెట్టుబడి పెడితే గనక భవిష్యత్తులో మంచి లాభాలను చూడవచ్చు. అభివృద్ధిని ఒకే చోట కాకుండా నగర శివారులకు కూడా విస్తరించాలని, నగరం చుట్టూ విస్తరించాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది. దీంతో హైదరాబాద్ సిటీలో పెట్టుబడి పెట్టలేని వారికి నగర శివారు ప్రాంతాలు ఆశాజనకంగా ఉంటాయి.
ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు కొన్ని క్లస్టర్స్ చేసి ఆ క్లస్టర్స్ని అన్నిటిని కూడా సిటీల కింద డెవలప్ చేయాలని, కౌంటీస్ కింద. అంటే ఇప్పుడు మీకు చైనా పోయినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పెద్ద పెద్ద గాంజావు పోయినా ఇతర ప్రాంతాలు పోయినప్పుడు మీకు ఏం కావాలన్న ప్రపంచంలో ఉండే ప్రతి వస్తువు అక్కడ దొరుకుతుంది. అది ఫర్నిచర్ కావచ్చు, అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెటీరియల్ కావచ్చు, ఏది కావాలన్నా. సో చైనాలో వాళ్ళు చేయగలిగినప్పుడు తెలంగాణలో మనం ఎందుకు చేయలేము? చాలా ప్రాంతాలకు హైదరాబాదు నగరం అనువైన ప్రాంతము, ఏం కొనాలన్నా ఏం తీసుకెళ్లాలన్నా. అందుకోసమని regional ring road, Hyderabad outer ring road మధ్యలో ఒక 10 to 15 satellite townships develop చేయాలి. పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాన్ని ప్రోత్సహించాలనేది మా ప్రభుత్వం యొక్క విధానము.